మానవుడి నాగరికత క్రమంగా పెరిగే కొద్దీ మనిషి ప్రకృతిని అన్వేషించడం మొదలుపెట్టాడు. ఈ అన్వేషణలో భాగంగా కొండలను, గుట్టలను, పర్వతాలను పరిశీలించడం మొదలుపెట్టాడు. ప్రకృతిలో జరిగే ప్రతి మార్పును నిశితంగా గమనిస్తూ వచ్చాడు. ఇలా ఎందుకు జరిగింది అనే ప్రశ్న కొత్త సిద్ధాంతాలను ఆవిష్కరించడానికి, సైంటిఫిక్ డెవలప్మెంట్కు దారితీసింది. ఈ అన్వేషణ ఒక దేశంలో మాత్రమే కాకుండా ప్రపంచంలోని అన్ని దేశాల్లో కొనసాగుతూ వచ్చింది. ఇంగ్లాండుకు చెందిన ఇతని పేరు ఇసాక్ న్యూటన్. ఇతను ఫిజిక్స్లో, మ్యాథమెటిక్స్లో గొప్ప సైంటిస్ట్. అంతేకాకుండా ఇతను గొప్ప ఫిలాసఫర్ కూడా. ఇసాక్ న్యూటన్ ఒకసారి ఒక ఆపిల్ చెట్టు కింద కూర్చోనున్నప్పుడు ఒక ఆపిల్ పండు క్రిందికి రాలి పట్టం గమనించాడు. ఈ ఆపిల్ పండు క్రిందికే ఎందుకు పడుతుంది అనే ప్రశ్న గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని కనుక్కోవటానికి దారితీసింది. ఇతను గురుత్వాకర్షణ సిద్ధాంతాన్నే కాకుండా న్యూటన్ మూడు గమన నియమాలను తెలిపి ప్రపంచ ప్రఖ్యాతిగాంచాడు. ఇప్పుడు మనం న్యూటన్ మొదటి గమన నియమాన్ని క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఇలాంటి నియమాన్నే అంతకు పూర్వమే మన భారతదేశంలో ఎలా చెప్పారో చూద్దాం. న్యూటన్ మొదటి గమన నియమానికి మనవారు చెప్పినటువంటి నియమానికి ఉన్న సారూప్యతను గమనిద్దాం. ఇలా పరిశీలించబోయే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్. అదేంటంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. న్యూటన్ మొదటి గమన నియమాన్ని మొదట మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. Newton first law: a body continues to be in its state of rest or uniform motion until an external force is applied on it. అంటే దీని అర్థం ఏంటి? బలాన్ని గనక మనం ప్రయోగించకపోతే నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు ఎంత కాలమైనా నిశ్చల స్థితిలోనే ఉంటుంది. అలానే గమనంలో ఉన్న వస్తువు ఎంత కాలమైనా సరే గమనంలోనే కొనసాగుతుంది. ఇది న్యూటన్ మొదటి గమన నియమం. దీన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. చూసారా, ఇక్కడ మనం బలం ప్రయోగించాం కదా, అందువల్ల నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు ఇలా గమనంలోకి వచ్చేసింది. సో బలాన్ని ప్రయోగిస్తేనే నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు గమన స్థితిలోకి వస్తుందన్నమాట.
అలానే బలాన్ని ప్రయోగిస్తేనే గమనంలో ఉన్న వస్తువు నిశ్చల స్థితిలోకి వస్తుంది. చూడండి, ఈ వస్తువు గమనంలో ఉంది కదా, బలాన్ని ప్రయోగించాం కదా, వెంబడి అది ఆగిపోయింది, అంటే నిశ్చల స్థితిలోకి వచ్చేసింది. బలాన్ని ప్రయోగిస్తేనే గమనంలో ఉన్న వస్తువు నిశ్చల స్థితిలోకి వస్తుంది. ఒక్కొక్కసారి మనం బలాన్ని ప్రయోగించినా కూడా వస్తువు స్థితి మారకపోవచ్చు. ఇక్కడ చూడండి, బలాన్ని ప్రయోగించాం కదా, నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు అలానే ఉంది. ఎందుకని? మనం ప్రయోగించిన బలం సరిపోలా, ఇన్సఫిషియంట్ ఫోర్స్, అందువల్ల అది వస్తువు స్థితిని మార్చలేకపోయిందనమాట. ఇదంతా కూడా న్యూటన్ మొదటి గమన నియమం. ఇప్పుడు కార్యకారణ సంబంధము అని మన భారతదేశంలో మన భారతీయులు వైశేషిక దర్శనంలో ఒక సిద్ధాంతం చెప్పారనమాట. ఆ సిద్ధాంతం ఏంటో ఒకసారి చదువుదాం ఫస్ట్.
కారణాభావాత్ కార్యాభావః నతు కార్యాభావాత్ కారణాభావతః.
కారణం గనక లేకపోతే కార్యము ఉండదు, కానీ కార్యము లేకపోయినను కారణము ఉండకపోదు. చూడండి ఎంత కాంప్లికేటెడ్గా ఉందో, దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. తర్వాత న్యూటన్ మొదటి గమన నియమంతో పోల్చి చూద్దాం దీన్ని. ఇక్కడ బలాన్ని ప్రయోగించాం కదా, ఆ బలమే కారణం. ఆ నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు ఇలా కదిలి వెళ్ళిపోయింది కదా, అది కార్యం. సో కారణం ఉంటేనే కార్యం అనేది జరుగుతుంది. కారణం లేదనుకోండి కార్యం జరగదు. ఇది గమనించండి, చూసారా? కారణం అంటే మనం బలాన్ని ప్రయోగించాం చూడండి, అదే కారణం. మరి ఏం జరిగింది ఇక్కడ? కార్యం, గమనంలో ఉన్న వస్తువు ఆగిపోయిందిగా, అదే కార్యం. సో కారణం ఉంటేనే కార్యం జరుగుతుంది, కారణం గనక లేకపోతే కార్యం జరగదు. రైట్. ఇక్కడ చూసారా, కారణం అనేది ఉంది, బలాన్ని ప్రయోగించాంగా మనం, కారణం ఉంది, కానీ కార్యం జరగలే ఇక్కడ. ఎందుకనంటే ఆ వస్తువు పెద్ద వస్తువు అయింది, మనం ప్రయోగించిన బలం సరిపోలేదు, నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు అలానే ఉంది కానీ ఏం కదలలేదుగా, సో కార్యం జరగల. అంటే కొన్ని సందర్భాల్లో కారణమున్నా కూడా కార్యము జరగకపోవచ్చు, అదే కదా ఈ పాయింట్ అర్థం. సో ఇప్పుడు మనం గమనించినట్టయితే కార్యకారణ సంబంధంలో ఏదైతే చెప్పబడి ఉందో అది న్యూటన్ మొదటి గమన నియమాన్ని ఎగ్జాక్ట్గా పోలి ఉందన్నమాట. న్యూటన్ ఏదైతే చెప్పాడో అంతకంటే ముందే మన వాళ్ళు వేరే రూపంలో ఈ న్యూటన్ మొదటి గమన నియమాన్ని చెప్పున్నారన్నమాట.
కాబట్టి ఇలాంటి సిద్ధాంతాలే మన వాళ్ళు చాలా రూపొందించారు. అంటే మన భారతదేశంలో కూడా చాలా సైంటిఫిక్ రీసెర్చ్ జరిగిందని మనకు అర్థమవుతుందన్నమాట. ఓకే, ఇలాంటి మరికొన్ని కొత్త విషయాలతో మరలా మీ ముందుకు వస్తాను. మరిన్ని సైంటిఫిక్ కాన్సెప్ట్స్ మనం చర్చించుకుందాం. అంతవరకు సెలవు.